ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని మనం చూసినట్టయితే మాటలకి పరిమితం అవుతా రైతుల్ని నట్టేట ముంచుతూ ఉన్నారు. ఉదాహరణకి మనం మిర్చి చూద్దాం. మిర్చి మా ప్రభుత్వ హయాంలో పాతిక వేల రూపాయల దాకా పలికితే రైతాంగం గత ఐదు సంవత్సరాల్లో మంచి లాభాలు పొంది రైతులు కానీ రైతు కూలీల్లో కానీ వాళ్ళ జీవితాల్లో చాలా గొప్పగా జరిగితే ఈ సంవత్సరం పదమూడు వేల ఐదు వందల రూపాయలకి ధరించి కొనిపిస్తానన్న ప్రభుత్వం ఇవాళ ఎటుపోయింది అర్థం కావట్లా. మార్కెట్లో ఇవాళ ఏడు వేల నుంచి పదివేలకు మధ్య రైతులు అమ్ముకునే దుస్థితి ఏర్పడింది. కోల్డ్ స్టోరేజీల్లో నిలబెట్టుకోలేక సన్నకారు రైతాంగం వాటికి ఛార్జీలు కట్టలేక కూలీలకి డబ్బులు ఇవ్వలేక కౌళ్ళు కట్టాల్సి వచ్చి ఇంత కష్టపడతా ఉంటే మార్కెట్ని రంగంలో దించాల్సిన ప్రభుత్వం పథకాలు అదే ప్రభుత్వం అయితే పదమూడున్నర వెయ్యితోటి కనీసం మద్దతు ధరగా కొనిపిస్తానని చెప్పి ఇవాళ మాట నిలబడకుండా వెనకపోయిన తీరు చూస్తే బాధాకరం. ఇక పొగాకు విషయానికి వద్దాం. పొగాకు పంట ఈ సంవత్సరం పండించాలంటే రైతులు చాలా శ్రమకు వచ్చారు. ఒకటికి వర్షాలకి అతిగా పడిన వర్షాల వల్ల కొంతమంది రైతులైతే మూడు సార్లు కూడా పంట వేయాల్సి వచ్చింది. ఒకటి రెండు సార్లు దెబ్బతింటే మూడోసారి కూడా పంట వేసి పొలాల్లో మల్లెబడి అంటే పారాసైట్స్ మల్లె వచ్చి కలుపు వచ్చి దిగుబడులు తగ్గి ఏటా పది క్వింటాలు వచ్చే పొగాకు ఈ సంవత్సరం ఆరు ఏడు క్వింటాలు వచ్చేసరికి కష్టంగా ఉంది. పంట ట్వంటీ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్ దాకా దిగుబడులు తగ్గితే పొగాకు ఎక్కువ పంట వేశారనే నెపం పెట్టి మార్కెట్లో దోపిడీకి దారితీశారు వ్యాపారస్తులు. రోజు పదిహేను నుండి ఇరవై శాతం బేళ్లు నోబిడ్ అని చెప్పి కొనకుండా వెనక్కి పంపిస్తుంటే, అంటే రైతుల్ని మానసికంగా మీ సరుకు మేము కొనము అనని వెనక్కి పంపిస్తుంటే వాళ్ళు ఒత్తిడికి గురై ఏదో ఒక రేటుకి అమ్ముతారనే ఉద్దేశం కంపెనీల ఉద్దేశం. పొగాకు బోర్డు పూర్తిగా నిర్వీర్యమైంది. వాళ్ళు దాని మీద వచ్చే కమిషనే తప్ప రైతుల పక్షాన్ని నిలబడటంలో వాళ్ళు ఫెయిల్ అయ్యారు. అదే మా జగన్ గారి గవర్నమెంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు లో గ్రేడ్కి ఇట్లానే రెండు వేల పంతొమ్మిది ఇరవై సంవత్సరాల్లో లో గ్రేడు కొనకుండా యాభై రూపాయలకు లోపే కొనాలని వ్యాపార వర్గాలు చూస్తూ ఉంటే ఆ రోజు రెండు వందల కోట్ల రూపాయలు మార్కెట్ డబ్బులు ఇచ్చి వంద రూపాయలకు తక్కువ కాకుండా, అంటే చిట్ట చివరి గ్రేడ్ కూడా వంద రూపాయలకు తక్కువ కాకుండా కొనిచ్చి రైతులను ఆదుకోవటం జరిగింది. ఆ తర్వాత మూడు సంవత్సరాల పాటు రైతులు మా ప్రభుత్వంలో మంచి లాభాలు చూసి రైతుల కుటుంబాల్లో ఒక వెలుగు రావటం, పిల్లల చదువులకైతేమి వీటన్ని చదివించుకోగలిగారు. ఇవాళ చూస్తే చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ పూర్వపు స్థితి. ఆయన వస్తే కరువు అన్న వస్తుంది, పంట పండదు, పండిన పంటకి గిట్టుబాటు ధర ఉండదు. అది కాలం మహిమో ఏంటో అర్థం కాదు. కానీ ఆయనైతే వ్యాపారస్తులు కొమ్ము కాసే నాయకుడు చంద్రబాబు నాయుడు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మార్కెట్లో ఇంటర్వ్యూని కమ్మంటే ఇంటర్వ్యూని కాకుండా మార్కెట్ని పోటీలో దించకుండా ఎప్పుడూ డిమాండ్ సప్లైని బట్టి ఉంటుంది. కొంత క్వాంటిటీని గవర్నమెంట్ కానీ కొని పక్కకి లాగితే ఆటోమేటిక్గా డిమాండ్ వచ్చి రైతులు లాభపడతారని అందరికీ తెలిసిన విషయమే. అదే మా అదే సమయంలో మార్కెట్ కూడా గత రెండు దశాబ్దాలుగా చూస్తే ఎప్పుడు సొసైటీలకు కానీ మార్కెట్కి కానీ ప్రభుత్వాలు డబ్బులు ఇచ్చి కొనిచ్చినప్పుడు రైతులకు హెల్ప్ చేయటంలో ఏ రోజు కూడా సంస్థలు నష్టపోలే. వాళ్ళకి పది రూపాయల లాభం వచ్చినాయి సంస్థలకంటే. ఇది కృత్రిమంగా సృష్టించే వ్యాపారస్తులు సృష్టించేదని మనం అర్థం చేసుకోవాలి. ఇటువంటి సమయంలో కొద్దిగా రైతుల పట్ల కనికరం చూపించాలని చంద్రబాబు నాయుడిని కోరుతా ఉన్నా. ఇక్కడ గెలిచిన ప్రజాప్రతినిధులను కూడా అప్పీల్ చేస్తూ ఉన్నా. మీరు అందరూ రైతు కుటుంబాల నుంచి వచ్చారు, గ్రామీణ వాతావరణం నుంచి వచ్చారు. మీ కళ్ళ ముందే మన చుట్టూ ఉన్న పొగాకు రైతులు నష్టపోతా పోతుంటే మీకు కంటికి కనపడట్లేదా అని ఎమ్మెల్యేలు నేను అడుగుతా ఉన్నా. ఎందుకు మీరు మొద్దు నిద్ర నటిస్తున్నారు? మా ప్రభుత్వంలో మేము చేసాం కాబట్టే, అదే పెద్ద విచిత్రం కాదు కాబట్టే చెప్తా ఉన్నాం. జగన్ గారి గవర్నమెంట్లో మూడు వేల కోట్లు ధరల స్థిరీకరణ నిధి కనిపెట్టి కందులు, శనగలు, జొన్నలు, మినుములు ఏ పంట గ్రామాల్లో పండితే ఆ పంట ముందుగానే రైతు భరోసా కేంద్రాల్లో ధరలు నిర్ణయించేవాడు. ఆ ధరలు గిట్టుబాటు అయితే పండించుకోండి అని చెప్పేవాళ్ళు. రైతులకు అంతకంటే ఎక్కువ ధర వస్తేనే మార్కెట్లో అమ్ముకోమన్నాడు, లేకపోతే ఆటోమేటిక్గా గవర్నమెంట్ ప్రతి పంట ప్రొక్యూర్ చేసింది.
ఇవాళ మీరు కందులు కొనలేదు, ఇప్పుడు మొదలుపెట్టారని చెప్తున్నారు. మా గవర్నమెంట్లో కందులు కొనేవాళ్ళం, రేషన్ షాప్లో ఇచ్చేవాళ్ళం. ఇవాళ మీరు రేషన్ షాప్లో కందిపప్పు ఇవ్వట్లేదు. ప్రొక్యూర్మెంటు తక్కువ, ప్రొక్యూర్మెంట్ లేదు, ఇప్పుడు చేస్తున్నామని చెప్తున్నారు అధికారులు అడుగుతుంటే. ఇక్కడ సివిల్ సప్లైస్లో ఇవ్వలేదు. మా ప్రభుత్వంలో అయితే పోటీపడి మద్దతు ధర గవర్నమెంట్ ధర కాకుండా ప్రైవేట్ మార్కెట్లో పోటీపడి కూడా కందులు కొని రేషన్ షాపుల్లో కందిపప్పు ఇవ్వటం జరిగింది. రైతుల పట్ల ఒక చిత్తశుద్ధి ఉండాలి, ఆ చిత్తశుద్ధి లోపించింది. ఎమ్మెల్యేలు మీరు మేల్కొని ఆ నిద్ర, అనుభవం ఉన్న ముఖ్యమంత్రి, అనుభవం లేని ముఖ్యమంత్రి అయితే అనుకోవచ్చు, ఇవన్నీ తెలిసిన మనిషి. ఒక నిర్లక్ష్య భావం, రైతులంటే ఒక నిర్లక్ష్య భావం. రైతులు మీ పార్టీ చందా లేరు కాబట్టి రైతుల పట్ల నిర్లక్ష్యం. అదే వ్యాపారస్తులు చందాలు ఇస్తారు కాబట్టి వ్యాపారస్తులు మాటే చెల్తది ఈ ప్రభుత్వంలో అని సందర్భంగా తెలియజేస్తున్నా. రైతులు మేల్కోవాలి, ప్రజాప్రతినిధులు మేల్కోవాలి. నిద్ర నటిస్తున్న చంద్రబాబుని నిద్రలేపి మార్కెట్లోకి, పొగాకు మార్కెట్లోకి మార్కెట్ని తీసుకొచ్చి పోటీగా కొనిస్తేనే ఈ సంవత్సరం రైతాంగం బయటపడే పరిస్థితి ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. యావరేజ్ రెండు వందల డెబ్బై రెండు వందల ఎనభై రూపాయలు లేనిదే ఇవాళ బ్రైట్ వెరైటీకి రెండు వందల ఎనభై ఇస్తున్నారు టాప్ ప్రైస్ కింద. చివరి రేటు రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై అంటున్నారు. ఇంకా ట్వంటీ పర్సెంట్ బేళ్ళు వెనక్కి కొడుతున్నారు. అంటే రేపు అవి వంద రూపాయలకు నూట ఇరవై రూపాయలకు కొనే ఉద్దేశం ఉంది. అంటే ఆ లెక్కలో చూస్తే రెండు వందల రూపాయల లోపే మా యావరేజ్ ప్రైస్ వచ్చింది. అది గిట్టుబాటు కాదు. ఈ సంవత్సరం రెండు వందల డెబ్బై రూపాయలు యావరేజ్ ప్రైస్ మొత్తం అన్ని గ్రేడ్లు కలిపి రాంది నష్టపోతారు. కాబట్టి మార్కెట్ని రంగంలోకి దించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మూడో పాయింట్, ఆక్వా రైతులది. ఆక్వా రైతులకి అనేక వరాలు ప్రకటించింది కూటమి ప్రభు రా నాయకుడు చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు. అందరికీ రూపాయిన్నరకే పవర్ ఇస్తా అన్నాడు. తర్వాత ట్రూఅప్ ఛార్జీలు తీసేస్తా అన్నాడు. వాళ్ళకేదో ఇంటెన్సివ్స్ లాగా ఇచ్చి రైతులను ప్రోత్సహిస్తానని చెప్పి అన్నాడు. ఏవీ లేవు. మేమేం చేసామో గుర్తు చేస్తున్నాం. మా హయాంలో పది ఎకరాల లోపున్న రైతులందరికీ కూడా రూపాయిన్నర కరెంట్ ఇవ్వటం, తర్వాత రెండు వేల పంతొమ్మిది ఇరవై కోవిడ్ టైంలో కోవిడ్ వంక చూపించి వ్యాపారస్తులు రైతుల దగ్గర కేజీకి నూట యాభై రూపాయలకి లోపు కొని, అంటే మార్కెట్ బయటికి లేదని చెప్పి స్పెక్యులేషన్ చేయడం కోసం అతి తక్కువ ధరలకి కొనాల్సిన కొనేటప్పుడు కొనే ప్రయత్నంలో ఉన్నప్పుడు గవర్నమెంటు ఎంటర్ అయ్యి రెండు వందల ఇరవై రూపాయలు తక్కువ కొంటే నేను ఒప్పుకోనని చెప్పి వ్యాపారస్తుల మేడ మెడ మీద కత్తి పెట్టి రెండు వందల ఇరవై రూపాయలకి తక్కువ కాకుండా వంద కౌంటు, అక్కడి నుంచి కౌంటు తగ్గే కొద్ది రేటు పెంచి ప్రభుత్వం కొనిస్తే ఆ సంవత్సరం రైతులు బయటపడ్డారు. ఈ కొన్న వ్యాపారస్తులు కూడా నష్టపోవాల. అంటే వ్యాపారస్తులందరూ చంద్రబాబు నాయుడు తొత్తులుగా చందాలు ఇచ్చి ఇప్పుడు ట్రంప్ మీదనో అమెరికా మీదనో ఆంక్షల మీదనో వంకబెట్టి దోపిడీ చేయాలని మళ్ళీ ఆలోచిస్తూ ఉన్నారు. వ్యాపారస్తులు గత ఐదు సంవత్సరాల్లో చూస్తే ఆక్వా వ్యాపారస్తులందరూ ఐదు నుంచి పది రెట్లు పెద్దవాళ్ళు అయ్యారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు మీ చేత ఒత్తిడి చేసుకొని ఇస్తే మీరు ఎక్కడ నష్టపోలా. మీకు ఆ మార్కెట్ కొత్త మార్కెట్లు ఎత్తుక్కున్నారు. ఇవాళ వరల్డ్లో భారతదేశ కంపెనీలు ఆంధ్రప్రదేశ్ కంపెనీలు లీడ్ చేస్తున్నాయి. కనికరం చూపించమని వ్యాపారస్తులు కూడా ఈ సందర్భంగా నేను అడుగుతున్నా, వాళ్ళని నియంత్రించమని ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు వ్యాపారస్తులు అడిగినప్పుడు ఆ రోజు మంచి ధర ఏమని అడిగినప్పుడు వాళ్ళు మాకు ఇంటే ఇంపోర్టు తల్లి రొయ్య దిగుమతి చేసుకునేటప్పుడు, లేకపోతే ఫీడ్కి సంబంధించిన ఇంపోర్టు వస్తువులు మినరల్స్, విటమిన్స్ ఇట్లాంటి దిగుమతి చేసుకునేటప్పుడు ఇరవై ఎనిమిది శాతం సుంకం ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వంతో చర్చలు జరిపి ఆగమేఘాల మీద ఐదు పర్సెంట్గా తగ్గించడం జరిగింది. అంటే ప్ర మా ప్రభుత్వంలో ఎంత కేరింగ్గా ప్రతి విషయంలో పనిచేశాడనే దానికి ఉదాహరణ చెప్తా ఉన్నా. మరి ఇవాళ ఆ రోజు సోయా అంటే ఫీడ్కి ఎక్కువగా వాడే సోయా ధరలు వంద రూపాయలు పైగా ఉంటే ఇవాళ అది ముప్పై రూపాయలకు వచ్చినాయి సోయా కేజీ. మరి వ్యాపార మిల్లులోళ్ళు, ఫీడ్ మిల్లులోళ్ళు ధరలు పెంచుకుంటే వాటిని తగ్గించాల్సిన వాటి మీద నియంత్రణ మీకు లేదు. జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో మా పార్టీ హయాంలో ఒక ఆక్వా అథారిటీ అని రైతుల్ని అసంఘటితంగా ఉన్న రైతులందరినీ సంఘటితపరిచి ఒక అథారిటీ నిర్ణయించి ఒక ఐఏఎస్ అధికారిని పెట్టి సీడ్ కల్తీ లేకుండా, ఫీడ్ కల్తీ లేకుండా వాటి రేట్లను నియంత్రిస్తూ వాళ్ళకు లాభాలు వచ్చే విధంగా అత్యంత జాగ్రత్త తీసుకొని వ్యాపారస్తులకు కూడా నష్టపోకుండా సపోర్ట్గా నిలబడిన ప్రభుత్వం మాది. మరి మీరు ఇవాళ ఏం చేస్తున్నారు?
అక్కడెక్కడ అమెరికాలో సుంకాలు పెంచాడని చెప్పి అది అతను బ్యాన్ కూడా పెట్టాడు. అయినా మీరు ఆ సుంకాలు దెబ్బ అని చెప్పి వంకబెట్టి వాళ్ళ దిగ్గోసి రైతుల కాడ అడుగుతూ ఉన్నారు. సోయా ధరలు తగ్గినా, రా మెటీరియల్ కాస్ట్ తగ్గినా కూడా, మేత రా మెటీరియల్ కాస్ట్ తగ్గినా కూడా మీరు దాన్ని రివ్యూ చేసి ధరలు తగ్గించడంలో విఫలమయ్యారు.